సూపర్ స్టార్ క్రేజ్ వచ్చినప్పుడు ఎవరైనా రెండు చేతులా డబ్బు సంపాదించాలని అనుకుంటారు. కానీ కొందరు మాత్రం డబ్బు కన్నా తమ అభిమానుల క్షేమమే ముఖ్యం అనుకుంటారు. అలాంటి వారు చాలా అరుదు. అందులో ఒకరు సౌత్ సూపర్ స్టార్ రజనీకాంత్. 50 ఏళ్ల సినీ జీవితంలో రజనీ ఎన్నో విషయాల్లో స్ఫూర్తిగా నిలిచారు. ఎంతో మంది ఆయన్ని స్ఫూర్తిగా తీసుకున్నారు. ఇన్నేళ్ల సినీ జర్నీలో రజనీ ఇప్పటి వరకు ఒక్క వాణిజ్య ప్రకటన ఇవ్వలేదంటే నమ్ముతారా? అవును, నిజమే. 50 ఏళ్ల సినీ కెరీర్లో ఆయన చేస్తానంటే చాలు, కానీ కోరినంత డబ్బు ఇచ్చి కమర్షియల్ యాడ్స్, బ్రాండ్ ప్రమోషన్స్ చేసేవారు. కానీ తాను చెప్పడం వల్ల అభిమానులు దాన్ని ఫాలో అయితే దానివల్ల నష్టం జరిగితే ఎలా అనుకొని ఏ ఒక్క యాడు చేయలేదట రజనీకాంత్. వీడియో కాదు, కనీసం మీ ముఖాన్నైనా వాడతాం అన్నా రజనీ ఒప్పుకోలేదట. తను నమ్మే అభిమానులు తను చేసే ప్రకటనలు గుడ్డిగా నమ్మేస్తారని వాటిని వద్దన్నారట రజనీకాంత్. అయితే 1980లో తమిళనాడు ప్రభుత్వం పోలియో డ్రాప్స్ గురించి రజనీ సాయం తీసుకున్నారట. పల్స్ పోలియో వల్ల ఉపయోగాలు అందరికీ చేరాలనే ఉద్దేశంతో రజనీకాంత్ ఫ్రీగా దానికి ప్రమోషన్ చేశారట. రజనీ పోలియో చుక్కలు అనేవారట. ఆ తర్వాత నేత్రదానం గురించి కూడా రజనీకాంత్ ఫ్రీగా పబ్లిసిటీ చేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఐపీఎస్ సజ్జనార్ రజనీపై ప్రశంసల వర్షం కురిపించారు. మీరు రియల్ సూపర్ స్టార్ రజనీ గారు అంటూ సోషల్ మీడియా వేదికగా మెసేజ్ పెట్టారు. దానితో పాటుగా దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలంటూ కొందరు సెలబ్రిటీస్ డబ్బు కోసం ఎలాంటి యాడ్స్ అయినా చేయటానికి వెనకాడటం లేదు. ఆఖరికి కాసులకు కకృతి పడుతూ బెట్టింగ్ యాప్స్, మోసపూరిత గొలుసు కట్టు కంపెనీలతో పాటు సమాజానికి ఎంతో హాని చేసే అనేక సంస్థలను ప్రమోట్ చేస్తున్నారు. ఎంతో మంది జీవితాలను చేజేతులా నాశనం చేస్తున్నారు. కానీ మీరు మీ 50 ఏళ్ల సినీ జీవితంలో మీరు ఎలాంటి వాణిజ్య ప్రకటనలు చేయకపోవటం గొప్ప విషయం. మిమ్మల్ని అభిమానించే వారిని మోసం చేయొద్దనే ఉద్దేశంతో మీరు తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా అభినందనీయం. మాకు డబ్బే ముఖ్యం, సమాజం ఎటుపోయినా మాకేంటి అనుకునే ప్రస్తుత సెలబ్రిటీలు రజనీ గారిని స్ఫూర్తిగా తీసుకోవాలని, బెట్టింగ్ యాప్స్, మోసపూరిత మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీలతో పాటు సమాజాన్ని ఛిద్రం చేసే సంస్థల ప్రమోషన్లకు దూరంగా ఉండాలి, సమాజం శ్రేయస్సుకు పాటుపడాలని సజ్జనార్ రాసుకొచ్చారు. ప్రస్తుతం రజనీకాంత్ గురించి సజ్జనార్ ఎక్స్లో చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.